రిషి వసు కారులో వెళ్తూ ఉంటారు కదా, వసు సైలెంట్గా కూర్చుని ఉంటుంది. రిషి వసు వంక చూస్తూ, ఏంటి మేడం గారు సైలెంట్గా ఉన్నారు, ఎప్పుడూ ఏదో ఒకటి గలగలా మాట్లాడుతూ ఉంటావు కదా, ఈ సైలెన్స్ ఏం బాగాలేదు, చెప్పు ఈరోజు విశేషాలేంటి, ఏమేం చేసావు అని అడుగుతూ ఉంటాడు రిషి. ఏంటి సార్, నేను ఈరోజు ఏమేం చేశానో మీకు తెలియదా అని అంటుంది వసు రిషి వంక చూస్తూ. తెలుసు, కానీ ఏదో ఒకటి మాట్లాడాలి కదా, నువ్వెలాగో మాట్లాడడం లేదు, అందుకే నేనే మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడాలా అని ఇలా అంటున్నాను అని అంటాడు రిషి. హా, నాకు ఇప్పుడు అర్థమైంది సార్ మీరెందుకు ఇలా అంటున్నారో. నేను చేసిన ప్రతి ఒక్క విషయం మీకు తెలుసు, అయినా సరే మీరు నన్ను అడుగుతున్నారు అంటే దీనిలో మర్మాన్ని తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు అని అంటుంది వసు. దీనిలో మర్మమేముంది అని అంటాడు రిషి అమాయకంగా. నేను ఆఫ్టర్నూన్ వరకు మీ దగ్గరే ఉండి వర్క్ చేశాను. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత సాక్షి దగ్గరికి వెళ్ళాను. సాక్షి దగ్గర నుంచి వచ్చిన తర్వాత మీతోనే కలిసి నేను ప్లాన్ని ప్రిపేర్ చేశాను. మీకు తెలియాల్సిందేముంది, నేను సాక్షితో ఏం మాట్లాడాను ఆ విషయాలే కదా. డైరెక్ట్గా అడిగితే బాగోదు అని నేను ఏదైనా అనుకుంటాను అని ఇలా ఇండైరెక్ట్గా అడుగుతున్నారు కాదు అని అంటుంది వసు. ఏ మరీ ఎన్ని అర్థాలు తీస్తావేంటే, నేను ఆ ఉద్దేశంతో అనలేదు, ఏదో జోవియల్గా ఏదో ఒకటి మాట్లాడాలనే ఉద్దేశంతో అన్నాను. దానిలో నువ్వు ఇంత అర్థాన్ని వెతుకుతావని అస్సలు ఊహించలేదే, లేకపోతే ఆ మాట కూడా అనేవాణ్ణి కాదు అని అంటాడు రిషి అమాయకంగా. మీరు ఎంత కవర్ చేయాలని ట్రై చేసినా నాకు అర్థమైందిలేండి, మీకు తెలియాల్సింది ఆ విషయమే, అందుకే మీరు నన్ను ఇలా అడిగారు అని అంటుంది వసు రిషి వంక కోపంగా చూస్తూ. అమ్మా రాక్షసి, నీకు నమస్కారం. ఖాళీగా ఉండలేక నిన్ను కెలికించుడు నన్ను నేను అనుకోవాలి. కలుగులో ఉన్న ఎలుకను పట్టుకున్నట్టు మాటల్లో ఉన్న అర్థాలు, ద్వంద్వార్థాలు, నానార్థాలు అన్నీ వెలికి తీస్తావు, నీకు ఒక పెద్ద నమస్కారం అని అంటూ స్టీరింగ్ని వదిలేసి వస్తారకి దండం పెడుతూ ఉంటాడు రిషి. సార్ ఏంటి మీరు ఏం చేస్తున్నారు అర్థమవుతుందా? స్టీరింగ్ వదిలేశారు, ప్రమాదం జరిగితే ఇంకేమైనా ఉందా అని అంటుంది వసు. హా, ఎదురుగా ఉన్న ప్రమాదం కన్నా పక్కన ఉన్న ప్రమాదం ఇంకా ప్రమాదం అని అంటాడు రిషి. ఏంటి సార్ అని వసు కోపంగా చూస్తూ ఉంటుంది రిషి వంక. అలా టామ్ అండ్ జెర్రీలా ఫైట్ చేసుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటారు కార్లో రిషి వసు. ఇది రేపటి ప్రోమో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫుల్ వీడియో రేపు అప్లోడ్ అవుతుంది. అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.